మామూలుగా అయితే వేరే ఇంకెవరన్నా రాజు అయితే 18 రోజుల యుద్ధం తర్వాత అతను గెలిచాడు రాజు కదా. అప్పుడు ఏంటి, మామూలుగా అయితే ఎవరైనా ఆనందంగా ఉంటారు. కానీ ధర్మరాజు కళ్ళ నిండా నీళ్లతో దుర్యోధనుడి దగ్గర కూర్చుని, దుర్యోధన, చిన్నప్పటి నుండి అసూయ, అత్యాస, మదం, మాత్సర్యం, అధర్మాలని నువ్వు ఎప్పుడు దరి చేర్చుకున్నావు. నీ మూర్ఖత్వం వల్ల మన బంధువులని, మన స్నేహితులని, ఎంతోమంది రాజులని నీ మూర్ఖత్వం వల్ల మన వాళ్ళందరినీ పోగొట్టుకున్నాము. ధృతరాష్ట్రుడి కోడళ్ళందరూ భర్తలు పోయి ఏడుస్తున్నారు. ఏం లాభం జరిగింది నీకేమి? నువ్వు యుద్ధంలో మరణిస్తున్నావు, నీకు వీరస్వర్గం దొరుకుతుంది. అప్పుడు ధర్మం ఏంటంటే యుద్ధంలో మరణించిన వాళ్ళందరూ వీరస్వర్గానికి వెళ్తారు. ధర్మరాజు అంటున్నాడు అనమాట, నీకేమి హాయిగా నువ్వు వీరస్వర్గం పొందుతావు, కానీ ఇక్కడ మన వాళ్ళని పోగొట్టుకొని చనిపోయిన భర్తలుని చూసుకుంటూ ఏడుస్తున్న స్త్రీల ముందు నేనే ముఖం చూపించాలి? మేమలా తల ఎత్తుకొని మన స్నేహితులు, మన రాజుల మధ్య తిరగాలి, ఎలా మేము ఆనందంగా ఉండగలము అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట.